ఇది మూడో సీజన్ నడుస్తుంది. ఈ మూడో సీజన్లో రైతు బంధు నువ్వు ఎందుకు వెయ్యలే రైతులకు ఇప్పటిదాకా ఒక రూపాయి కూడా అని నేను అడుగుతా ఉన్నాను. అంటే పూర్తి అబద్ధాలు చెప్తా ఉన్నారు. తెలంగాణ ప్రజల్లారా మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు పక్కా మోసం చేస్తూ ఉన్నారు. మళ్ళా కేవలం సర్పంచ్ ఎలక్షన్ల కోసం, జెడ్పీటీసీ ఎలక్షన్ల కోసం, ఎంపీటీసీ ఎలక్షన్ల కోసం, కౌన్సిలర్ ఎలక్షన్ల కోసం మీకు అబద్ధాలు చెప్పే ప్రయత్నం మరొక్కసారి చేస్తూ ఉన్నారు. ఎందుకు చెప్తున్నా అంటే నిన్నేమన్నాడు, ఇరవై ఆరు తారీఖున మీకు జనవరి ఇరవై ఆరు తారీఖున రైతు బంధు ఏమైనా టక్ టక్ ఇవాళ జనవరి ఇరవై ఆరు తారీఖున మీకు టకీ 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 అని మీ అకౌంట్లో పడితే రైతు బంధు అని చెప్పినావు. నీ టకీ టకీ ఎక్కడ పోయింది, నీ బొందాన్ని బొకము ఎక్కడికి పోయింది రేవంత్ రెడ్డి అని నేను అడుగుతున్నా. నీకు సిగ్గులేదని కొంచెం కూడా. ఇలా ఇరవై ఆరు తారీఖు అయింది, నువ్వు ఎన్ని ఎకరాలకి వేసినావు? నాకు ఐదు వందల ఎకరాలకి వేసినట్టున్నావు ఆ రోజు. మరి ఈ మూడు రోజుల నుంచి మళ్ళీ ఒక్క రూపాయి ఎందుకు పడలే? ఈ ఇరవై ఏడు తారీఖు ఏమైంది, ఇరవై ఎనిమిది తారీఖు ఏమైంది, ఇరవై తొమ్మిది తారీఖు ఏమైంది, ముప్పై తారీఖు ఏమైంది? ఏమైంది అంటే ఫిబ్రవరి ఐదో తారీఖుకి ఎలక్షన్ కోడ్, ఎమ్మెల్సీల ఎలక్షన్ కోడ్ వచ్చింది. కోడ్ ద్వారా అన్నీ కూడా ఎగ్గొట్టి ఇలా ప్రజలకు అందరూ కూడా ఎలక్షన్ కోడ్ వచ్చింది, నేను ఏం చేయాలని చెప్పకుండా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇవాళ అంటే ఏం చేస్తుండు, ఇవాళ ఈ one month M L C election code, తర్వాత సర్పంచ్ ఎలక్షన్ కోడ్, తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ కోడ్, తర్వాత కౌన్సిలర్ల ఎలక్షన్ కోడ్. అంటే ఒక ఆరు నెలలు పాటు ఇవాళ కేవలం ఎలక్షన్ కోడ్ మీద ఇవన్నీ కూడా జరిపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న కూడా మళ్ళా సర్పంచ్ దానికోసం ఎలక్షన్ల కోసం నా హుజురాబాద్ నియోజకవర్గంలో శాచ్యురేషన్ మోడ్లో కేసీఆర్ గారు దళిత బంధు అనే పైలట్ ప్రాజెక్ట్ మొదలు పెడితే ఇలా అద్భుత ఇది ఇది వాస్తవాటు యావత్ తెలంగాణలో ఉన్న దళిత బంధుని కేసీఆర్ గారు విడుదల చేసిన దళిత బంధుని వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసిన తర్వాతనే నువ్వు సర్పంచ్లు కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ కౌన్సిలర్ కానీ ఓట్లు అడగాలి. నువ్వు ఓట్లు అడిగి నువ్వు ఇవి అన్నీ వెయ్యకుండా నువ్వు ఓట్లు వచ్చి అడిగితే ప్రజలు మాత్రం ఇంతకుముందు నిన్ను గిప్ప గిప్ప గుద్దినట్టు నీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పెడితేనే ప్రజలు నిన్ను గిప్ప గిప్ప గుద్దినట్టు మళ్ళీ అప్పుడు కూడా ఆ ఓట్ల గిప్ప గిప్ప గుద్దుదురు ఖాయం. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాను. దాంతోపాటు అదేవిధంగా మేం పెట్టలే, ఇది కూడా ఆర్టీవీ వాళ్ళు పెట్టిండ్రు. ఆర్టీవీ వాళ్ళు కూడా పెట్టిన దాంట్లో ఏమొచ్చిందో చూడండి, ఎనభై శాతం మంది కేసీఆర్ గారి పాలన కోరుకుంటున్నారు, ఇరవై శాతం మంది రేవంత్ రెడ్డి గారి పాలన కోరుకుంటున్నారు అని చెప్పారు. ఇకనన్నా సిగ్గుండాలా వద్దా రేవంత్ రెడ్డి గారికి? రేవంత్ రెడ్డి గారు దున్నపోతు మీద వర్షం పడితే కనీసం ఆ దున్నపోతు తోకన ఆడిస్తుంది. ఈ ప్రభుత్వం మీద వర్షం పడితే వర్షం పడినా ఇలా కనీసం ఇంచు కూడా కదలకుంటున్నారు. ఆ దున్నపోతే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే ఆ దున్నపోతే నయం ఉన్నదనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ప్రజలు అడుగుతూ ఉన్నారు, అన్నీ చెప్తా ఉన్నారు, వీళ్ళేమో ఏవి కూడా మాట్లాడకుండా వీళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, మీకు మాత్రం రాబోయే కాలంలో ప్రజలు మాత్రం కర్రగాసి వాత పెట్టబోతా ఉన్నారు. అరే నేను ఇంకోటి మర్చిపోయినా, ఇష్టం ఉన్నట్టయితే ఇలా మాట్లాడినా మళ్ళీ రేపు ఫ్రైడే మళ్ళీ ఏం కేసు పెట్టి రేపు మళ్ళీ జైలు నూకాలనుకుంటాడు నా మీద. రేవంత్ రెడ్డి గారు నువ్వు ఫ్రైడే మాస్టర్వి కదా, మళ్ళీ నేను మర్చిపోయాను. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినా కదా సునీల్ కన్గోల్ని గిప్ప గిప్ప గుద్దినాడు. ఈ ఫ్రస్ట్రేషన్ అంతా ఏం చేస్తాడంటే తెల్లారు రేసేవారికి Koushik Reddy ఇట్లా మాట్లాడిన అట్లా మాట్లాడి కేసు పెట్టుర్రి. అబ్బో రేవంత్ రెడ్డి గారు మళ్ళీ రేపు ఫ్రైడే ఎదురు చూస్తున్నా మళ్ళీ ఏ కేసు పెడతావు అని. కానీ ఒక్కటే గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు, నీ పెట్టే కేసులకి నీ పెట్టే ఈ పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని బెదిరిస్తా అనుకుంటే ఈడ బెదిరేటోడు ఎవ్వరు లేరు. నిన్ను ఇంకెక్కువనే చేస్తాం తప్పితే ఎక్కడ కూడా తగ్గము. ఒకటి నువ్వు ఒక పెద్ద జోకర్ అయిపోయినావు. మా తెలంగాణ రాష్ట్రానికి పట్టిన శని ఎవరంటే రేవంత్ రెడ్డి గారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలా సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.